ఫైనల్గా 2 ఇయర్స్ నుంచి కూడా నేను అనుకున్న షెడ్ అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశాను. సో ఈ షెడ్ కోసం వచ్చేసి ఎన్నో డైరీ ఫార్మ్స్ విజిట్ చేసా, ఎంతో మంది దగ్గరికి వెళ్ళి నేర్చుకున్నా. సో ఒక ప్లానింగ్ అయితే గీసుకొని ఈ డైరీ ఫామ్ అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశాను. సో ఈ వీడియోలో టోటల్గా మీకు నా షెడ్ కన్స్ట్రక్షన్ ఎలా చేశాను, ఎక్కడెక్కడ ఎలా సెటిల్ చేశానని చెప్పేసి మీకు వీడియోలో చూపిస్తాను. సో ఈ వీడియోలో వచ్చేసి మెయిన్గా వచ్చేసి గాడి ఎలా కట్టుకోవాలి, అలానే షెడ్ కన్స్ట్రక్షన్కి సైజ్ ఎంత తీసుకోవాలి, యానిమల్కి యానిమల్కి సైజ్ ఎంత తీసుకోవాలి, నెక్స్ట్ వచ్చేసి కాస్ట్ ఎంత అయ్యింది, ఈ డైరీ ఫార్మ్స్ కట్టడానికి టోటల్ కాస్ట్ ఎంత అయ్యింది, అలానే drainage system, మెయిన్గా మనకి drainage system అయితే చాలా ఇంపార్టెంట్, ఇది కూడా మీకు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. ఇంకొకటి బర్రెకి దూడకి ఎంత డిస్టెన్స్ ఉండాలి, దూడకి ఎంత డిస్టెన్స్ పెట్టుకోవాలి, బర్రెకి ఎంత డిస్టెన్స్ పెట్టుకోవాలి, సైడ్కి ఎంత డిస్టెన్స్ పెట్టుకోవాలి, వెనకకి ఎంత డిస్టెన్స్ పెట్టుకోవాలి అని చెప్పేసి క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాను. సో ఈ వీడియోని అయితే ఫుల్గా చూడండి, మీకు ఒక డైరీ ఫామ్ కట్టడానికి ఒక చిన్న నాలెడ్జ్ అయితే మీకైతే వస్తుంది. సో గాడి ఎలా కట్టుకోవాలని చెప్పేసి నేను క్లియర్ కట్గా చూపిస్తాను చూడండి. సో ఈ హైట్ వచ్చేసి ఇక్కడి నుంచి ఇక్కడికి 2 ఫీట్ ఉండాలి, 2.5 ఫీట్ ఉన్నా పర్లేదు, బట్ 2 ఫీట్ అయితే సరిపోతుంది. సో 2 ఫీట్ ఎగ్జాక్ట్గా మన కాళ్ళకి ఇక్కడ తొడ వరకు వచ్చేటట్టు పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి గాడి లోపల ఎలా కట్టుకోవాలనేది నేను చూపిస్తాను రండి. ఇక్కడి నుంచి ఇక్కడికి 1.5 ఫీట్ అయితే ఉండాలి. చాలా మంది ఏం చేస్తుంటారంటే 2 ఫీట్ పెట్టేస్తుంటారు, లేదంటే కొంచెం ఎక్కువ పెట్టేస్తుంటారు, ఇంకో తక్కువ పెడతారు. సో అలా కాదు, 1.5 ఫీట్ పెట్టుకుంటే పర్ఫెక్ట్ గా సరిపోద్ది. నెక్స్ట్ వచ్చేసి లోతు. ఈ లోతు వచ్చేసి నేను కింద నుంచి ఇక్కడికి 2.5 ఫీట్ కానీ తీసుకున్నా, అంటే కింద ఫ్లోరింగ్ కూడా కవర్ అయింది. కానీ ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసి 1.8 ఇంచెస్, అంటే 1 ఫీట్ 8 ఇంచెస్ సరిపోతుంది. సో నేను అలా తీసుకున్నా, ఎందుకంటే ఒక యానిమల్ మూతి పెట్టి తినడానికి పర్ఫెక్ట్ గా ఉంటుంది. సో ఇలా గాడి విధానం అయితే కట్టించుకున్నా. నెక్స్ట్ వచ్చేసి గాడికి రింగులు. ఈ రింగులు వచ్చేసి 4 ఫీట్ డిస్టెన్స్ అయితే తీసుకున్నా, మీకు అది నెక్స్ట్ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. సో పర్ఫెక్ట్ గా ఈ గాడి విధానం కట్టుకునేటప్పుడు మనం ఇక్కడ వరకు వచ్చిందా లేదా, బర్రెకి సరిపోతుందా లేదా అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఇక్కడ ఇది తిన్న తర్వాత బయట పడుతుందా లేదా, అంటే మనం తినేది ఇక్కడ వరకు మూతి రాకూడదు. అంటే ఈ డిస్టెన్స్ 2 ఫీట్, ఈ డిస్టెన్స్ 1.5 ఫీట్, ఇది 2.5 ఫీట్ అయితే అయిపోయింది. అందుకని చెప్పేసి ఇక్కడ వరకు నుంచి ఇక్కడ వరకు వెళ్ళాలి బర్రె మూతి, అంతకన్నా దూరం వెళ్ళకూడదు. ఓకేనా? పర్ఫెక్ట్ గా గాడి కట్టుకునే విధానం ఇది. ఇలానే కట్టుకుంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే రావు. అలానే ఇంకేదన్నా బెస్ట్ ప్లాన్ ఉన్నా కూడా మీరు ట్రై చేయొచ్చు. బర్రెకి బర్రెకి ఎంత డిస్టెన్స్ పెట్టుకోవాలి, ఎంత పొడవు పెట్టుకోవాలి, ఎంత వెడల్పు పెట్టుకోవాలి అని చెప్పేసి చాలా మందికి డౌట్లు ఉంటాయి. సో ఇక్కడ వచ్చేసి నేను గాడి దగ్గర నుంచి ఇక్కడ drainage system వరకు నేను టోటల్ గా 10 అడుగుల డిస్టెన్స్ అయితే తీసుకున్నా. ఈ 10 అడుగులు పెట్టడానికి కారణం వచ్చేసి బర్రెకి మనకి ఇక్కడ 2 అడుగులు గ్యాప్ అయితే వస్తుంది అనమాట. ఎందుకంటే మనం తాడు కడతాం కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి 2 అడుగులు తేడా వస్తుంది. ఇంకోటి బర్రె వచ్చేసి 7 అడుగులు ఉంటుంది, 7 అడుగులు మొత్తం వచ్చేసి 9 అడుగులు. ఇంకా ఒక అడుగు మనకి గ్యాపే ఉంటది. ఎందుకంటే రేపు మనం నడవడానికి కానీ, లేదంటే అవి పడుకునే ముందు పేడ పెడుతుంటాయి కొన్ని కొన్ని, ఆ పేడను తీసుకొచ్చి దగ్గరగా లాగడానికి కానీ మనకైతే యూస్ఫుల్ ఉంటుంది. అలానే మనం ఎప్పుడన్నా మధ్యలోకి వెళ్ళినప్పుడు మన కాళ్ళు తొక్కకుండా పాలు తీసేటప్పుడు ఫ్రీగా ఉండడానికి బాగుంటది. ఇంకోటి మెయిన్ కంఫర్ట్ జోన్ వచ్చేసి బర్రెలు పడుకోవడానికి చాలా బాగుంటది. మెయిన్ గా కంఫర్ట్ అది ఇంపార్టెంట్, అందుకని చెప్పేసి 4 అడుగులు పెట్టాను. చాలా మంది 3 అడుగులు పెడుతూ ఉంటారు, కానీ 3 అడుగులు పెట్టడం అయితే కరెక్ట్ కాదు. సో 4 అడుగులు పెట్టుకోండి. కుదిరితే మీకు ఇంకా స్ట్రాంగ్ గా ఉండాలి, ఇంకా పర్ఫెక్ట్ గా ఉండాలనుకుంటే 4.5 ఫీట్ అయినా పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. నేను చూసిన డైరీ ఫార్మ్స్లలో ఎక్కువ మెజారిటీ ఎక్కువ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన డైరీ ఫార్మ్స్ ఏదన్నా ఉందంటే అది డ్రైనేజ్ సిస్టమ్ అండి. డ్రైనేజ్ సిస్టమ్ కరెక్ట్గా లేకపోతే ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలంటే అన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాలి. సో నేను ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ ఎలా కట్టించానో మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి నేను 1 ఫీట్ గ్యాప్ అయితే తీసుకున్నా. ఇక్కడికి ఇక్కడికి 1 ఫీట్. ఈ 1 ఫీట్ నుంచి కూడా కిందకి స్లోప్ వచ్చేసి 4 ఇంచెస్ పెట్టా. ఈ 4 ఇంచెస్ వల్ల ఏమవుతుందంటే పడిన వాటరు విత్ ఇన్ 30 సెకండ్స్లో షెడ్ నుంచి బయటకు వెళ్ళిపోయేలాగా ఉండాలి. అందుకని చెప్పేసి చాలా స్పీడ్గా పెట్టాను. సో ఇంకొకటి ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ నేను ఎలా సెట్ చేశానంటే ఇటు బర్రెలు ఉన్నాయి, మీకు కనిపిస్తుంది కదా ఇటు బర్రెలు. ఇంకోటి బర్రెలది డ్రైనేజ్ సిస్టమ్ ఇక్కడనే, అలానే దూడల డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఇక్కడనే. చూడండి ఇక్కడ దూడలు ఉంటాయి నాకు, ఈ దూడల డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఇక్కడనే. సో రెండు కడిగినప్పుడు స్పీడ్గా 30 సెకండ్స్లో అయితే వెళ్ళిపోవాలి. సో మొత్తం టోటల్గా వచ్చేసి ఇక్కడ నుంచి అక్కడ వరకు. ఇంకోటి డ్రైనేజ్ సిస్టమ్ మీకు బయట సిస్టమ్ ఎలా పెట్టుకోవాలని కూడా నేను చూపిస్తాను. సో ఈ సిస్టమ్కి అయితే ఇది కరెక్ట్. సో ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ అయితే వస్తుంది కదా, ఈ డ్రైనేజ్ సిస్టమ్ వచ్చేసి టోటల్గా నేను 60 అడుగుల దూరంలో అయితే పెడుతున్నా. అక్కడ గుంత కొట్టించి ఈ రెండు అటు జాయింట్ ఇటు జాయింట్ కలిపి దూరంగా 60 అడుగుల దూరంలో అయితే పెడుతున్నా. 60 అడుగుల దూరం ఉంటే మనకి ఈగలు రావు, దోమలు రావు. సో ventilation కూడా చాలా బాగుంటుంది, స్మెల్ అనేది రాదు. వానాకాలంలో చాలా స్మెల్ వస్తుంది, ఈ స్మెల్స్ రాకుండా మనం చాలా నీట్గా మెయింటైన్ చేసుకోవచ్చు. ఇంకోటి డైరీ ఇది మొత్తం కూడా ఒకటేసారి ఫ్లోలో వెళ్ళిపోద్ది కాబట్టి ఆరడం కూడా తొందరగా ఆరుతుంది. డైరీ ఫామ్ షెడ్లో నిజంగా పర్ఫెక్ట్గా షెడ్ కన్స్ట్రక్షన్ అయినా సరే మనకి ఉండాల్సింది మెయిన్ పాయింట్ ventilation. అంటే చుట్టుపక్కల మనకి గాలి ఎండ అనేది కరెక్ట్గా రావాలి. అది లేకపోతే మాత్రం చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాలి. అందుకని చెప్పేసి నా డైరీ ఫామ్ షెడ్లో నేను వచ్చేసి ఇక్కడి నుంచి ఇక్కడికి టోటల్గా వచ్చేసి 5 ఫీట్ అయితే గ్యాప్ పెట్టా. ఈ 5 ఫీట్లో వచ్చేసి ఈ రాడ్ ఒకటి సిస్టమ్ సెట్ చేసా 2 ఫీట్కి. ఈ 2 ఫీట్కి సెట్ చేయడం వల్ల ఏంటంటే ఇక్కడి నుంచి ఇక్కడికి దోమలు కానీ ఈగలు కానీ రాకుండా మ్యాట్ అయితే సెట్ చేస్తా. పైన వచ్చేసి క్లోజ్, ఎందుకంటే వాన నీళ్ళు లోపలికి రాకుండా, మనకి ఎండ అంటే 12 o'clock 2 o'clock టైంలో ఎండ పర్ఫెక్ట్గా లోపలికి పడకుండా, సో దాన్ని అయితే సెటప్ చేసా. ఇది వచ్చేసి గాలికి అంటే ventilation, ఎండ మన షెడ్ తొందరగా ఆరిపోవడానికి పర్ఫెక్ట్గా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంత డిస్టెన్స్ అయితే పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ వ్యూ వచ్చేసి మొత్తం ఓపెన్ పెట్టా. దానివల్ల ఏమవుతుందంటే దీనికి ఒక సైంటిఫిక్గా reasons కూడా ఉంటాయండి. ఈస్ట్ నుంచి వెస్ట్కే షెడ్ అయితే కన్స్ట్రక్షన్ చేయాలి. నార్త్ టు వెస్ట్ వచ్చేసి మనం టోటల్గా ఓపెన్ పెట్టుకోవాలి, ఎందుకంటే మనకి సన్లైట్ అయితే అంత రాదు. సో దాని కారణంగా ఏంటంటే మనకి ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇటు ఇటు డిస్టెన్స్ సౌత్ టు నార్త్ వచ్చేసి పర్ఫెక్ట్ ఉంటుంది, అంటే ventilation పర్ఫెక్ట్గా వస్తుంది, కానీ ఎండ అయితే పడదు, గాలి వచ్చినా సరే నో ప్రాబ్లం. అందుకని చెప్పేసి అయితే సెటప్ చేసి పెట్టాను.
ఇంకోటి మెయిన్గా వచ్చేసి గాడి కట్టుకునే విధానం అండి. గాడికి గాడికి అంటే టూ సైడ్ ఫేసింగ్ ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే గాడికి గాడికి మధ్యలో గ్యాప్ అయితే పెట్టుకోవాలి. నేనైతే 5 ఫీట్ డిస్టెన్స్ పెట్టుకున్నా, కానీ మీలో ఎవరైనా సరే మినిమం 2 ఫీట్ అయితే డిస్టెన్స్ పెట్టుకోండి. ఎందుకంటే 5 ఫీట్ డిస్టెన్స్ పెట్టడానికి కారణం వచ్చేసి నాది టోటల్గా 40 యానిమల్స్ కెపాసిటీ. ఈ 40 యానిమల్స్ కూడా నలుగురు కావాలి, నలుగురు కూడా నడవడానికి ఈజీగా ఉండాలని చెప్పేసి ఈ డిస్టెన్స్ అయితే పెట్టాను. సో ఇక్కడ వచ్చేసి అటు ఇటు నడవడానికి ఈజీగా ఉంటుంది. ఇంకోటి వచ్చేసి మనం బర్రెల మధ్యలో నడిచినప్పుడు ఏమవుతుందంటే మన కాలు తొక్కడం కానీ, లేదంటే అవి తెచ్చే ఫుడ్ తెస్తున్నప్పుడు అంటే గడ్డి తెస్తున్నప్పుడు హరీబరీగా ఉంటాయి. అప్పుడు ఏమవుతుందంటే పక్కన వాటికి అటు పొడవడం ఇటు పొడవడం అవి ఇవి చేస్తూ ఉంటాయి, లేదంటే మొత్తం ఇటు తిరిగిపోవడము అలా చేస్తూ ఉంటాయి. అలా అవ్వకుండా ఇలా ఉందనుకోండి, పర్ఫెక్ట్ ఫేసింగ్ అనేది మన వైపే ఉంటుంది. మనం ఇలా నడుస్తూ వెళ్తున్నప్పుడు అది ఏం చేస్తుందంటే మనం వైపే చూస్తుంది, అటు ఉన్నవి కూడా మన వైపే చూస్తాయి. సో దాని కారణంగా ఏంటంటే పక్కన వాటిని పొడుచుకోకుండా కొమ్ములు ఇరికించుకోకుండా హ్యాపీగా ఉంటుంది. అలానే మనకు కూడా మిడిల్లో నడుస్తున్నప్పుడు ఏంటంటే వర్క్ స్పీడ్ అవుతుంది. అలానే వేసుకున్నప్పుడు ఇలా అనుకోవడానికి కూడా ఈజీ ఉంటుంది. దానా పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఒక్కోసారి మనం కలపాలి, ఇలా కలిపే సిచ్యువేషన్ అయితే వస్తుంది. అలా కలపడానికి కూడా మనకి ఈజీగా ఉంటుంది. అదే బర్రెల మధ్యలోకి వెళ్ళి కలపాలంటే చాలా ఇబ్బంది అయితే ఫేస్ చేయాలి. ఇది టూ సైడ్ ఫేసింగ్ అంటే అటు బర్రెలు ఇటు బర్రెలు ఉన్న వాళ్ళకైతే సెట్ అవుతుంది. కంపల్సరీ మిడిల్లో గ్యాప్ పెట్టుకోవడానికి ట్రై చేయండి, లేదంటే చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది. సో నేను 5 ఫీట్ పెట్టాను, మీరు మినిమం 2 ఫీట్ అన్న పెట్టుకోండి. షెడ్ హైట్ లెవెల్ ఫీట్స్ అయితే పెట్టాను. ఈ లెవెల్ ఫీట్స్ పెట్టడానికి కారణం వచ్చేసి ventilation అనేది పర్ఫెక్ట్ ఉంటుంది. ఇంకోటి లెవెల్ ఫీట్స్ పెడితే మనకి హీట్ అబ్జర్వేషన్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఇంకోటి ఫ్యాన్స్ పెట్టుకోవడానికి కానీ, ఇంకా మనకి సైడ్స్కి ఓపెన్ ఉండడానికి కానీ, ఇటు సైడ్ ఓపెన్ ఉండడం కానీ, బ్యాక్ సైడ్ మీరు చూడొచ్చు టోటల్గా ఓపెన్ అయితే పెట్టాను. సో దానివల్ల ఏంటంటే గాలి తొందరగా వస్తుంది, మనం షెడ్ కడుక్కున్నప్పుడు తొందరగా ఆరిపోతుంది. ఆరిపోతే డిసీజెస్ అనేవి చాలా తక్కువగా వస్తాయి. మనం ఎంత వాటర్లో ఉంటే అన్ని డిసీజెస్ అయితే ఎక్కువ అవుతాయి. అందుకని చెప్పేసి మ్యాక్స్ హైట్ లెవెల్ ఫీట్స్ పెట్టుకోండి. లెవెల్ ఫీట్స్ కన్నా ఎక్కువ పెట్టుకోవడానికి అయితే ట్రై చేయొద్దు, ఎందుకంటే రేపు ఎప్పుడన్నా ఫ్యూచర్లో ఎక్కువ గాలిలో వస్తే కొంచెం షెడ్ డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో లెవెల్ ఫీట్స్ అనేది ఇనఫ్. ఇంకోటి ఇలా వచ్చేసి లెవెల్ ఫీట్స్ నుంచి 2 ఫీట్స్ అయితే తగ్గించి 9 ఫీట్స్కి అయితే కన్వర్ట్ చేశాను. So level feets 9 feets. So 9 ఫీట్స్కి ఇక్కడ సెటిల్ చేశా. ఈ సెటిల్ చేసినప్పుడు ఏంటంటే మనకి కింద 3 అడుగులు గోడ వస్తుంది, పైన 3 అడుగులు కవర్ అవుతుంది, మధ్యలో 3 అడుగులు అయితే మనకి పర్ఫెక్ట్ ventilation. సో నేనైతే షెడ్ కన్స్ట్రక్షన్ ఇలా చేసుకున్నా. చాలా మంది డైరీ ఫామ్ కన్స్ట్రక్షన్ చేసినప్పుడు ఏం చేస్తారంటే బర్రకు చోటు ఉంటుంది, దూడ ఎక్కడో ఉంటుంది, అంటే బయట తీసుకెళ్ళి కట్టేయడము లేదంటే దూరంగా కట్టేయడము ఈ పనులు చేస్తూ ఉంటారు. సో దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాలి. చిన్న డైరీ ఫార్మ్స్ అంటే 10 బర్రెలు ఉన్న డైరీ ఫార్మ్స్ అయితే ఏం కాదు, కానీ లార్జ్ స్కేల్లో చేసినప్పుడు చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తారు. సో అందుకని చెప్పేసి నేను అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా బర్ర ఇక్కడ ఉంటుంది అండ్ దూడ దాని వెనకాలే ఉంటుంది. బర్రెకి ఒక నెంబర్ వేసి పెడతాము గాడి కట్టేసిన దగ్గర. సో దూడకు కూడా అదే నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ ఉండడం వల్ల ఏంటంటే వర్కర్స్ చేంజ్ అయినా సరే, అంటే మనకి ఒకసారి వర్కర్స్ చేంజ్ అవుతూ ఉంటారు. సో ఆ టైంలో ఏంటంటే వర్కర్స్కి ఇబ్బంది అవ్వదు. నెక్స్ట్ వచ్చేసి ఓనర్స్కి కూడా ఈ ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేయకుండా ఉంటారు. ఇంకోటి మనకి ప్లస్ పాయింట్ ఏంటంటే బర్రె వెనకాలే దూడ ఉంటే మనకి దూడ ఎప్పుడు బర్రెను చూస్తూ ఉంటుంది, బర్రె ఎప్పుడు దూడను చూస్తూ ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే మిల్క్ డ్రాప్ అనేది తగ్గుతుంది. ఎందుకంటే స్ట్రెస్ కి గురవ్వదు. బర్రె ఎప్పుడైతే దూడ కనిపించలేదో అరుస్తూ ఉంటుంది, పాల టైం అయినా సరే అరుస్తూ ఉంటుంది. దానివల్ల స్ట్రెస్ ఎక్కువ అవుతుంది. సో ఆ స్ట్రెస్ అవ్వకుండా బర్రెకి దూడకి బాండింగ్ అనేది చాలా బాగుంటది. సో ఇలా ప్లాన్ చేసుకోండి ఎవరైనా కట్టుకోవాలనుకున్న వాళ్ళు షెడ్. ఇంకోటి బర్రెకి దూడకి మధ్యలోనే drainage system మనకైతే కలిసి వస్తుంది. సో క్లీనింగ్ కూడా ఫాస్ట్ గానే అయిపోద్ది. సో ఇవన్నీ కూడా మనకి బెనిఫిట్సే. మీకు ఇలా కట్టుకోవడానికి ఫెసిలిటీస్ బాగుంటే మాత్రం ప్లాన్ చేయండి. నేను 20 బర్రెలు అయితే తీసుకొస్తా ఫస్ట్ బ్యాచ్. సెకండ్ బ్యాచ్ వచ్చేసి 20 బర్రెలు. సో ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే నేను 40 బర్రెలకు షెడ్ అయితే వేసా. ఈ 40 బర్రెలకు షెడ్ వేయడం కారణం వచ్చేసి ఫస్ట్ బ్యాచ్ ఇక్కడే ఉంటుంది, సెకండ్ బ్యాచ్ అక్కడ. ఏంటంటే ఫ్యూచర్లో మనం ఎంత ఎక్స్పాండేషన్ చేయాలనుకున్న దానికి కూడా మన షెడ్ ముందుగానే కన్స్ట్రక్షన్ చేసుకోవాలి. లేదు అంటే బర్రెలు తెచ్చిన తర్వాతనే ఎక్స్పాండేషన్ చేసుకోవడానికి ఫెసిలిటీస్ కరెక్ట్గా సెట్ చేసుకోవాలి డైరీ ఫామ్లో. సో చాలా మంది కూడా 5 బర్రెలతో స్టార్ట్ చేస్తారు, కానీ మీరు 10 బర్రెలకు షెడ్ వేసుకోండి. 10 బర్రెలు షెడ్ వేసుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే కొంచెం ఎక్స్టెండేషన్కి మనం ముందుగానే ప్లాన్ చేసుకునేదాకా విధానం సెట్ చేసుకోండి. లేదంటే మాత్రం ఎట్ ఏ టైం మనకి ఎప్పుడైనా బర్రెలు నచ్చినప్పుడు కొనుక్కోవాలి, లేదు ఎక్కడైనా బాగున్నాయి తెచ్చుకుందాం అనుకున్నప్పుడు షెడ్ లేకపోతే చాలా ఇబ్బందులు ఫేస్ చేయాలి. అందుకని చెప్పేసి మినిమం ఒక 5 యానిమల్స్కైనా సరే కొంచెం షెడ్ ఎక్స్ట్రాగా కట్టుకోండి, ఎందుకంటే ఫ్యూచర్లో మనకైతే అది హెల్ప్ అయితే అవుతుంది. సో నేనైతే ఈ విధంగా 20 బర్రెలకి ఫస్ట్ బ్యాచ్, సెకండ్ బ్యాచ్ 20 బర్రెలు. టోటల్గా ఈ షెడ్ సైజ్ వచ్చేసి వెడల్పు వచ్చేసి 72 ఫీట్స్, ఇలా వచ్చేసి 45 ఫీట్స్. సో ఇది వాస్తు ప్రకారంగా అన్ని నాకు సెట్ అయ్యే ప్రకారంగా నేను కట్టించుకున్నాను. సో మీరు కట్టించుకోవాలనుకున్నప్పుడు అయితే మాత్రం 4 ఫీట్ అండ్ 10 ఫీట్ బఫెలోకి ఇది పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకోండి. దూడకు వచ్చేసి 5 ఫీట్ తీసుకోండి. 5 ఫీట్ తీసుకుంటే కొంచెం బెస్ట్. లేదు ఇంకా కొంచెం ఎక్కువ పెట్టుకుంటే రేపు మార్నింగ్ బర్రెలు కూడా కట్టేసుకోవడానికి మీకు పాసిబిలిటీ ఉంటుంది. సో షెడ్ కన్స్ట్రక్షన్ చేసే ముందు అయితే చాలా థింక్ చేయండి. వీలైనంత వరకు చాలా డైరీ ఫార్మ్స్ విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత మీకు ఒక ఐడియా వస్తుంది. ఆ ఐడియా వచ్చిన తర్వాత షెడ్ కన్స్ట్రక్షన్ అనేది చేసుకోండి. సో drainage సిస్టమ్ అయితే దీనిలో max main important. Drainage system చాలా కొంచెం దూరంగా ఉండేటట్టు ప్లాన్ చేసుకోండి. సో టోటల్గా నా డైరీ షెడ్ కన్స్ట్రక్షన్ చేయడానికి అయితే టోటల్గా వచ్చేసి 10 lakhs rupees ఖర్చు అయితే అయ్యింది. సో ఇంకా ఖర్చు అయితే ఉంది, కానీ ప్రెసెంట్ ఇప్పటివరకు అయితే 10 లక్షల రూపాయలు ఖర్చు అయితే అయ్యింది. సో ఈ 10 లక్షల రూపాయలు వచ్చేసి మన ఐరన్ రాడ్స్ కానీ రేకులు కానీ ఇవన్నిటి కూడా ఐరన్ వర్క్స్ వచ్చేసి 2 lakhs rupees అయితే ఖర్చు అయితే అయ్యింది. అలానే 1 lakh rupees వర్కర్స్కి అయితే అయ్యింది. ఇంకోటి కింద సిమెంట్ కానీ వర్కర్స్ కానీ ఇవన్నిటికి కూడా ఆల్మోస్ట్ 8 lakhs rupees ఖర్చు అయితే వచ్చింది. ఈ ఖర్చు అనేది నేను డీటెయిల్గా ఇంకొక వీడియో వచ్చేసి మీకు చూపిస్తాను. సో దేని దేనికి ఎంత అయింది, దేని దేనికి ఎంత కాస్ట్ పెట్టచ్చు అనేది కూడా మీకు నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. Thank you.